ఈ ఇల్లు పోతుంది. ఇల్లు పోయినాక మా బతుకెట్లా? మా బతుకు తెరువు చూడాలి కదా. మాకు పిల్లలు ఉండరు, ఆ పిల్లలకు బతుకు చూపాలి కదా.
అవును.
మా పిల్లలు తోపాసి మేము తోపాసి అంటే మా బతుకెట్లా?
అయితే ఇప్పుడు మేము వ్యవసాయం చేసుకునేటోళ్ళం కాబట్టి మరి మాకు పైసలు వద్దంటురా ఎట్లా?
అందరికీ పైసలు అవసరం లేదు, ఎవరు రైతులకు అంతా పైసలు అవసరం లేదు, మాకు భూమి చాలు అంటున్నారు.
భూమి కావాలని.
అవు, ఈ ఇల్లు కావాలి.
ఓకే. ఇండ్లు పోతలే, ఇండ్లు కూడా కావాలి.
అవు కావాలి.
అదైతే మంచిగానే ఉంది మరి.
నేను చెప్పాడు తప్ప
తప్పే. మరి ఈడ ఫార్మా కంపెనీ అని మందులది పెడతారంట.
అవు, అరే వాళ్ళకు భూమి పోతున్నది, భూమి 2 ఎకరాల 3 ఎకరాల పోతుంది. పోయినప్పుడు ఆ భూమి బాజే భూమి కావాలి.
ఆ కంపెనీ పెడితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మొత్తం కూడా పానం ఖరాబ్ అవుతుంది, పానం కూడా ఖరాబ్ అవుతుంది.
పోతుంది పోతుంది పోతుంది. అవు,
మరి అది పెట్టనిస్తారా ఈడ?
పెట్టనిస్తాం మేడం, ఇప్పుడు పెట్టనిస్తాం, కానీ భూమి పోతుంది. భూమి పోయినప్పుడు ఆ భూమి బాజే భూమి కావాలి.
అట్లా అంటారు.
అవు, నేను చెప్పేది తప్ప.
ఓకే మరి. తప్పే ఏం కాదు, ఒప్పే మాట్లాడుతున్నావు. ఎందుకంటే ఇప్పుడు దూరం గీయమంటారు
అరే ఈ పొలిమేర దాటి ఇంకో చాలు.
మాకు 10 లక్షలు మాకు ఆ పట్టణంలో జాగి ఇప్పిమని భూమి అంతే.
అంటారు భూమి.
10 లక్షలు ఇచ్చి కూలీ వాళ్ళు ఎవడన్నా పోతే పోతారు, లేకపోతే ఉంటి ఉంటారు, సస్తే చేస్తారు, అంతకు తప్ప ఏం లేదు.
అక్కడ ఏం పని చేసుకొని బతుకుతారు? మీది భూమి ఇప్పుడు పోయే దాంట్లో ఉందా ఏమన్నా?
లేదు, మాది లేదు, భూమి లేదు.
ఇప్పుడు ఎన్నేళ్ళ సంది మీరు వ్యవసాయం చేస్తారు తాత?
70కి వచ్చినాం మేము.
70. ఇన్నేళ్ళ నుంచి మరి వ్యవసాయం చేసుకుంటేనే కదా.
నాకు 5 మంది పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్లలకు ఒకరొకరికి 5 తులాల బంగారం, 2-3 లక్షలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసిన. ఆ భూమి మీద వ్యవసాయం మీదనే.
మొత్తం వ్యవసాయం మీదనే.
ఇంకా ఏం జాబులు లేవు, ఉద్యోగాలు లేవు, మేము దాని మీదనే బతకాలి అంత.
మరి ఇప్పుడు ఆ భూములు ఇచ్చేయమంటున్నారు, మందుల కంపెనీ పెడతా అంటున్నారు.
అది అయితే మాకు వద్దు, ఇంకా వేరే కంపెనీ అదన్నీ వేసుకునుకోక గవటన్లా. మా భూములు మేము ఇయ్యము, ఇంకంతే, ఏం లే.
మరి ఈయన సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఏమంటుండంటే ఖచ్చితంగా నేను తీసుకొచ్చే బాధ్యత నాది భూములను.
వాళ్ళు అమ్ముకునికే చూస్తున్నారు అంతే. వాళ్ళు పట్టాలు చేసుకొని వాళ్ళు అమ్ముకునికే జాల మీద పెట్టుకో సంపాదించడానికి పెట్టుకుంటున్నారు. అప్పుడు వాళ్ళు పెట్టినట్లు ఇల్లు పెట్టుకునికే కూర్చున్నారు. వాళ్ళు కట్టరు అంతగానం జాగాలు.
ఇప్పుడు ఆ మందుల కంపెనీ కూడా రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అల్లుని పేరు మీద చేస్తున్నాడు అది.
వద్దు మాకు అంటే మాకు వద్దు వద్దు, ఆ కంపెనీ వద్దు.
అదే అని ఎందుకంటే మరి
మా భూములు ఇయ్యము, మాకు వద్దు ఆ కంపెనీలు. ఆ కంపెనీ నుంచి ఈ ఉండే వాళ్ళు గిట మిగిలిన భూముల వాళ్ళు గిట అది ఇది ఉంటుందంట. ఆ భూములు గిట్ట నీళ్ళు ఇల్లు మంచి లేకుండా అవుతాయంట, మారిపోతాయంట.
అవును. మొత్తం నీళ్ళన్నీ మారిపోతాయి మరి.
మాకు వద్దే వద్దు, అది కంపెనీ వద్దు మాకు. అంతే.
ఎందుకంటే ఇప్పుడు అది చెయ్యకపోతే పోలీసు వాళ్ళు కూడా అందరి మీద దాడి చేస్తున్నారు.
ఏమన్నా చేయని వాళ్ళు మనల్ని చంపని, మనల్ని మన మూలనైనా చంపని, అంతే.
అంతేగాని మా భూములు అయితే వదిలేదు లేదు.
వదిలేదు లేదు.
అంతే. మస్తు కరెక్ట్ చెప్పినావు తాత, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే వ్యవసాయం చేసుకొని బతుకుతారు మీరు, వ్యవసాయం మీద ఉమ్.
మాకు 5 మంది నీలేక బిడ్డలు, ఓళ్ళ గిట బిడ్డలు ఒకరు ఒకరికి ఇద్దరు ముగ్గురు బిడ్డలు పుట్టిండ్రు.
ఉమ్.
వాళ్ళని గిట గట్ల నడిపినాము. ఇప్పుడు ఏమన్నా ఈడ వండితే గిట వాళ్ళకు పాకెట్ బియ్యము అట్లా వేస్తున్నాం, వాళ్ళు బతుకుతున్నారు.
ఉమ్. ఉమ్.
మరి మనల్ని కూడా ఎక్కడన్నా పోమంటే ఏడుకో ఏడ భూమి తీసుకొని ఏడ బతుకుతావు?
ఉమ్.
జాగా రాదు. ఆ భూమి ఎకరా అమ్మితే హైదరాబాద్లో జాగా భూమి రాదు, భూమి కట్టనీకే కాదు.
ఉమ్. మరి ఊళ్ళో చాలా ఇండ్లకు తాళాలు ఉన్నాయి ఏంది తాత?
ఆ దిగ్గపోయినరు భయంలా, ఆ భయంలో దిగ్గపోయినరు.
అయ్యో, ఎందుకు కొడతారని చెప్పేసి
కొడతారా అని నిన్న మొన్న మాపు 1 గంట రాత్రికి ఎత్తుకపోయినరు పండిన వాళ్ళని లేపి, పండిన వాళ్ళని లేపి 1 గంట రాత్రికి ఎత్తుకపోయినరు.
పడినోళ్ళని లేపి.
అందుకొరకు దిగపోయినరు.
అయ్యో,
లేరు మంది ఊళ్ళో లేరు.
లేరు.
ఇప్పుడు పండుగ పెద్దగా ఇరుపున్నాము, లేరు.
చూస్తున్నారు కదా మరి ఇక్కడైతే మరి పెద్ద ఆయన కూడా చెప్తున్నాడు, దాదాపు ఆయనకు 70 సంవత్సరాలు, అంటే ఆయన దాదాపు చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయంలోనే ఉండుంటాడు. మనం ఇంకా అది 70 ఏండ్ల నుంచి కూడా వ్యవసాయంలోనే ఉన్నారు.
70 ఏళ్ళ నుంచి ఉండము. ఈ ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, 5 మంది ఉండరు.
5 మంది పెళ్ళిళ్ళు కూడా నేను వ్యవసాయం చేసే ఈ వ్యవసాయం మీద వచ్చిన డబ్బులతోనే నేను కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేశాను.
మాతో ఇంకా వేరే
ఇప్పుడు ఈ భూమి లాక్కొని మాకు ఎక్కడో చూపిస్తాము, 10 లక్షలు ఇస్తాము, 50 లక్షలు ఇస్తాము, మాకు డబ్బులతో వద్దు, మాకు మా జాగా మాకు కావాలి, మా పొలాలు మాకు కావాలి, మా వ్యవసాయం మాకు కావాలి.
కట్నాలు అంటే జాగా రాదు మాకు. హైదరాబాద్లో భూమి మనం అదే ఎకరా అమ్ముకొని భూమి మనం అంతే.
ఈడ మాత్రం ఫార్మా కంపెనీలు, ఈ కంపెనీలు, ఆ కంపెనీలు పెడితే మేము ఒప్పుకోము, మాకు నీళ్లు ఖరాబ్ అవుతాయి, మాకు ఆరోగ్యపరంగా కూడా దెబ్బతింటుంది, అందుకు మాకొద్దు అని చెప్పేసి కూడా చెప్తున్నారు ఇక్కడైతే. మరి కానీ అర్ధరాత్రి పూట కూడా వీళ్ళని ఇళ్ళల్లోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళను కొట్టి మరీ తీసుకుపోతురని వాళ్ళే చెప్తున్నారు, మనం చూస్తున్నాము.
1 గంట రాత్రికి వచ్చి లేపి కొట్టి కొట్టి తీసుకుపోయినారు.
ఎందుకంటే ఒక రజాకార్ పాలన అయిపోయింది ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. స్వయంగా వీళ్ళే చెప్తున్నారు కూడా, మనం చూస్తున్నాం. ఎందుకంటే అక్కడ స్టేషన్లో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ రైతుల్ని లాక్కెళ్ళి పొట్టు పొట్టుగా కూడా కొడుతున్నారని కూడా వాళ్ళు బాధపడుతున్నారు.
దిగ్గపోయినారు, ఊళ్ళో లేరు గిట్ట మంది.
ఎందుకంటే అర్ధరాత్రి వచ్చి ఒక కాకి చొక్కాతో రక్షణ కల్పించాల్సిన రక్షక భటులే వాళ్ళను ఒక దొంగల్లాగా వచ్చి కూడా వాళ్ళని లాక్కెళ్ళిపోయి వాళ్ళను కొట్టుకుంటూ తీసుకెళ్లడం అనేది అది కరెక్ట్ కాదు. వాళ్ళు రైతులు, వాళ్ళు దొంగలు కాదు, టెర్రరిస్టులు కాదు, వాళ్ళు ఒకరిని మోసం చేసిన వాళ్ళు అంతకంటే కాదు.
కొట్టి కొట్టి చంపుతున్నారు ఇప్పుడు జైల్లో గిట్ట.
మరి వాళ్ళని రైతులని అలా కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా చూద్దాం. మనతో పాటు ఇంకా ఉన్నారు అన్న. ఇప్పుడు మరి ఇక్కడ ఫార్మా కంపెనీ పెడతాము అని అంటున్నారు. ఫార్మా కంపెనీ వల్ల మరి ఊరు ప్రజలకు కూడా జాబ్లు వస్తాయి కాబట్టి ఉపాధి కలుగుతుంది అని అంటున్నారు.
ఆ జాబులు వద్దు, ఏది వద్దు, ఆ కంపెనీ వద్దు, ఏరే మెడికల్ కాలేజ్ కానీ హాస్టల్ కానీ హాస్పిటల్ కానీ అలాంటివి వేసుకోవచ్చు.
అదే మరి, ఎందుకంటే
కానీ అదంటే వద్దు, ఇక మిగతా ఏమన్నా అంటే దానికి ఇది చేస్తాం కదా.
ఇప్పుడు ఆ భూమి కూడా అక్కడ ఫార్మా కంపెనీ నిర్వహించేది కూడా రేవంత్ రెడ్డి గారు అల్లుడు పేరు మీద ఆయనే చైర్మన్ గా ఉండబోతున్నాడు అని అంటున్నారు.
అవి ఏమో మాకు ఆ విషయం తెలియదు ఎవరున్నారు, కానీ ఆ కంపెనీ అంటే మాకు వర్తిస్తుంది.
ఎందుకంటే మీ భూమికి తగ్గట్టుగా మీకు 10-10 లక్షలు ఇస్తామంటున్నారు కదా.
10 లక్షలు వద్దు, 10 పైసలు వద్దు మాకు, మాకు అది భూమి కావాలి అంతే.
భూమి కావాలి. ఎందుకంటే వ్యవసాయం చేసుకొని
వ్యవసాయం చేసుకుని బతకాలి, దాన్ని తప్పితే మాకు ఏం బతుకు లేదు.
ఆ కంపెనీ వల్ల మరి లాభం అంటారా నష్టం అంటారా?
మాకు నష్టం అది.
ఏ విధంగా అవుతుంది?
ఏ విధంగా అంటే మేము దాన్ని చూసే బతుకుతున్నాం, దాన్ని విడిచిపెట్టి మేము ఏడ బతకాల?
ఇప్పుడు ఈ కంపెనీ నిర్వహిస్తే అది లాభమా నష్టమా మీకు?
మాకు నష్టం అనిపిస్తుంది మేడం.
ఏ విధంగా అనుకుంటున్నారు?
ఏ విధంగా అంటే అది వాతావరణమే మంచిది కాదని చెప్తున్నారు.
కాలుష్యం ఎక్కువ అయిపోయి, రేడియేషన్ పెరిగిపోయి, కింది నుంచి
వాటర్ ప్రాబ్లము, అది ప్రాబ్లమ్ అని అది దాని వలన మాకు సెట్ అవుతలేదు, మాకు నచ్చుతలేదు అందుకని.
ఎందుకంటే ఇప్పుడు తిరుపతి రెడ్డి కూడా సవాల్ చేస్తున్నాడు, ఖచ్చితంగా ఆ భూమిని నేను దక్కించుకొని తీరుతాను, తెస్తాను ప్రభుత్వానికి అని అంటున్నాడు రైతుల పట్ల నుంచి.
తీసుకోకు, దానికి ఏంది, ఎట్లా తీసుకుంటాడు, ఎట్లా అది కూడా దాన్ని కూడా పరిష్కారం చేద్దాం. దాన్ని కూడా ఎట్లా తీసుకుంటాడు, ఎవరిని అడుగు తీసుకుంటాడు.
మరి ఇంతమంది రైతులు
అక్కడ కొండరేడుపల్లిలో ఉంది కదా, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు కదా. మరి ఈడొచ్చి మా 100 అర్ధ ఎకరకు 10 ఎకరకు వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు? పెట్టే అవసరం ఏముంది? మరి వాళ్ళ దగ్గర ఉంది కదా, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు కదా, అక్కడ వేసుకోవచ్చు కదా. మరి కోడంగల్లోనేమో ఆడ వేసుకోకుండా ఆడ ఏనియపోతే మెడికల్ కాలేజ్ అక్కడ వేసిండు, ఇక్కడేమో ఇది వేసుకున్నాడు. ఇది మాకు అవసరమా? మరి ఇదే తీసుకుపడేసి ఆ మెడికల్ కాలేజ్ ఇక్కడ ఏమను?
అది కూడా కరెక్ట్ కదా.
మరి అది ఇదేమో ఆయనకు కరెక్ట్ ఉండాలి, మాకేమో ఇది ఇవ్వాలా? అది పద్ధతి కాదు.
ఇంకొకటి ఏంటంటే అన్న, ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంతమందిని అరెస్ట్ చేసి అక్కడ జైల్లో పెట్టి కొడుతున్నారు.
పెట్టిర్రు. ఆడ ఎవరు ఉన్నారు, ఎవరు నువ్వు కరెక్ట్ ఎవరు ఉన్నారు అనేది చూసుకోవాలి కదా. నువ్వు ఉండో నీ లేను అందరిని వేసుకొని పోతే ఏంది అది? పద్ధతి కాదు కదా అది.
అవును.
అది నువ్వు లేని వాళ్ళు ఉండోళ్ళని ఎవరు ఉన్నారు కరెక్ట్ చూసి నీ పట్టపగలు వచ్చి అవును నువ్వు ఉన్నావు రావయ్య అని తీసుకొని పోవాలి. నైట్ 2 గంటలకు 1 గంట రాత్రిలో తీసుకుపోతే ఏమింది కావాలి? ఈడ భార్య ఏంది, పిల్లలు ఏంది, సంసారం ఏంది? ఆ రాత్రిలో డోరు కొడితే ఏం కావాలి? పద్ధతి కాదు కదా అది.
మరి వ్యవసాయం చేసేటోళ్ళు మీకు బాధ అయితే లేదా చెప్పురు? మరి మీ భూములు తీసుకుంటారు, 10 లక్షలు ఇస్తామంటున్నారు. మరి 10 లక్షలు తీసుకొని భూమి గవర్నమెంట్కి ఇస్తారా లేకపోతే ఎట్లా?
మేము ఇయ్యం.
ఇంకెక్కువ పైసలు కావాలంటారు?
ఎక్కువ వద్దు, తక్కువ వద్దు, భూమి ఇయ్యం.
మరి ఇక్కడ కంపెనీ పెడతారంటగా, కంపెనీలో మంచిగా ఉద్యోగాలు వస్తాయిగా, మంచిగా మీ మనవల సొంటోళ్ళకి ఇట్లా.
ఉద్యోగాలు వద్దు, ఆ భూమి వద్దు.
ఉద్యోగాలు వద్దు, భూమి వద్దు, మీ వ్యవసాయం మీరు చేసుకుంటారు. ఎన్నేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
చేస్తున్నాం 50 ఏళ్ళ నుండి.
50 ఏళ్ళ నుంచి మంచిగా దాని మీదే ఉంటున్నాం. మరి ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ భూమి తీసుకున్నాక ఏంటన్నా ఆ కంపెనీలో వాచ్మెన్గా పెడతారంట, చేస్తావా? చెయ్యం.
గట్లా అండి. మరి ఏం చెప్తున్నావు రేవంత్ రెడ్డికి?
ఏం చెప్పు చెప్పనికి, మా భూమి మాకే చాలు.
మీ భూమి మీకు చాలు. మరి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి జైల్లో పెట్టి ఆడ పెట్టి కొడుతురు, మరి అది ఎంతవరకు న్యాయం అంటావు?
ఏం వాళ్ళకే తెలుసు.
గట్లా. నీకెంతమంది తాత పిల్లలు? తాత నీకెంతమంది పిల్లలు?
నాకు 8 మంది.
ఆ?
8.
8 మంది పిల్లలు నీకు. అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవలు మనవరాళ్ళు వచ్చిర్రు.
వచ్చిండ్రు.
మీ కొడుకులు ఏం చేస్తారు?
అంటే వాడు మేస్త్రి పని చేస్తాడు.
ఇక్కడ వ్యవసాయం చేస్తారా వాళ్ళన్నా?
ఇదే వరకు కూలీ నాలి చేసుకుని బతుకుతారు వాళ్ళు.
మొన్న ఈ లొల్లిలో మరి మీ కొడుకులు రావాలన్నా?
లేదు లేరు వాళ్ళు.
మరి మేము లేకుండ్రి.
వాళ్ళు ఏం లేరు. ఇగో ఇంతమంది కూడా ఇక్కడ వ్యవసాయం చేసుకొని మేము ఇన్ని సంవత్సరాలుగా మా చిన్నప్పటి నుంచి కూడా మేము వ్యవసాయం చేసుకుంటాం, మేము బతుకుతూ ఉంటే మా భూములు లాక్కోవడం అనేది అది కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారికి మేమైతే విన్నపం చేసుకుంటున్నాం అనుకోవచ్చు, లేదా హెచ్చరిస్తున్నాం అనుకోవచ్చు. మా భూములు మాకు కావాలి, మాకు పైసలు వద్దు. 10 లక్షలు కాదు కదా, మాకు 10 కోట్లు ఇచ్చినా మాకు అవసరం లేదు. మా ఇండ్లు, మా భూములు, మా చిలకలు, మా పొలాలు మాకు ఉంచితే చాలు, మేము వ్యవసాయం చేసుకొని ఇట్లా బతుకుతాము. ఎందుకంటే కొడంగల్ దరిదాపుల్లోనేమో మెడికల్ కాలేజ్ పెట్టి ఇక్కడ ఫార్మా పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల కాలుష్యం పెరిగి మొత్తం కూడా మా ఆరోగ్యాలు కూడా దెబ్బతింటాయి.
అక్కడ పెట్టుకోమని
కాబట్టి అక్కడ పెట్టే మెడికల్ కాలేజ్ ఏదో ఇక్కడ పెట్టేసి ఈ ఫార్మా కంపెనీ అక్కడ పెట్టుకోమానండి. మెడికల్ కాలేజ్ కోసమో, ఓ స్కూళ్ళ కోసమో, ఇలాంటి వాటి కోసం అయితే రేపే అందరం సంతకాలు పెడతాము, మేము ఒప్పుకుంటాము.
రేపే ఒప్పుకుంటాం.
కానీ ఇలా ఫార్మా కంపెనీలని, ఈ కంపెనీలని, ఆ కంపెనీలని పెడితే మేము ఒప్పుకోము. మాదంతా కూడా కలుషితం అవ్వడానికి, మాకు గ్రామం అంతా కలుషితం అయిపోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. అది వాళ్ళు ఎవరు వచ్చినా సరే, రేవంత్ రెడ్డి గారు దిగొచ్చినా సరే మేము ఒప్పుకునేది లేదని చెప్తున్నారు. అదేవిధంగా ఉద్యోగాలు కల్పిస్తారు అంటున్నా కానీ మాకు ఏ ఉద్యోగాలు అవసరం లేదు, చేసుకొని బతుకుతున్న పని చాలు. ఈరోజు మేము వ్యవసాయం చేసి మేము ఇక్కడ నుంచి పంట పండిస్తేనే అక్కడ కడుపు నింపుకుంటున్నారు. కానీ ఆ పంట పండించేది కూడా మీరు మర్చిపోయి, మీ కడుపులు నిండేది కూడా మర్చిపోయి ఇక్కడ మా భూములు లాక్కోవడం ఎంతవరకు కరెక్టు, మేము వ్యవసాయం నుంచి మమ్మల్ని దూరం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.